Hi అండి, welcome to Ravanamma house. ఈరోజు వంకాయలు కోస్తున్నామండి. అదిగో ఇంతకు ముందు వేసాం కదా నల్ల వంకాయలు అని చెప్పా కదా, అవి వచ్చినాయండి వంకాయలు. ఒక అర కేజీ దాకా ఉండొచ్చు. పెద్ద పెద్ద కాయలన్నీ కోస్తున్నాము. అదిగో చూడండి, ఇవి నల్ల వంకాయలండి, గుండ్రటి వంకాయలు, నల్ల వంకాయలు. అంటే చెట్టుకి నాలుగు మూడు అలా వచ్చినాయండి ఈ కాయలు. అంతలా ఎండల్లో కూడా ఈ చెట్లు బాగానే ఉన్నాయి, అలాగే ఉన్నాయి. అదిగో చూడండి, ఈ కాయలు వచ్చినాయి, తీసాము. ఇగో మళ్ళీ చెట్టుకి రెండు మూడు కాయలు ఉన్నాయండి. అది చూడండి, అవి గట్ట చెట్టుకి ఒకటి రెండు కాయలు ఉన్నాయి. ఇంకా ఒక అర కేజీ కాయలకి ఉండొచ్చు. మళ్ళీ ఈసారికి కొంచెం చిన్న చిన్న కాయలు వదిలేసాము, పెద్ద కాయలు వాటికి కోసాము. అగో అవి వచ్చినాయండి. పోతే మునక్కాయలు ఉన్నాయండి, ఇంతకుముందు చూపించాం కదా, మునక్కాయలు ఉన్నాయి. ఆ మునక్కాయలు కూడా కోస్తాము. అవి చూడండి, మునక్కాయలు చాలా లావుగా పొడుగ్గా ఉంటాయండి చెట్టుకాయలు. ఈ కాయలు బాగా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇక చూడండి, అన్నీ కొన్ని పిందెలు ఉన్నాయి, చిన్న చిన్న పిందెలు. పైన కూడా చెట్టు మీద చాలా ఉన్నాయి. అన్ని చిన్న చిన్న పిందెలు, పూతతోటి ఉంది. ఇప్పుడు కోసుకోవటానికి మటుకు నాలుగు కాయలు వచ్చినాయండి, బాగా లావు అయినాయి నాలుగు కాయలు. ఆ నాలుగు కాయలు కోస్తాం. అదిగో అందకుండా చాలా పైన ఉన్నాయి అన్ని రెండు కాయలు ఆ పైన ఉన్నాయి, చాలా ఎత్తులో ఉన్నాయి. చాలా పెద్ద కర్రతోటి కొట్టాలి. అది చూడండి, అక్కడ చిన్న చిన్న పిందెలు కూడా చూడండి, చిన్నవి కనబడుతున్నాయి. అసలు చాలా కాస్తాయి కదండి, ఇంతకుముందు చూసాం కదా. అసలు ఫస్ట్ సారి అప్పుడు వచ్చిన కాపు. ఇప్పుడు చెట్టు ఇంకా పెద్దదైపోయింది. అప్పుడు నాలుగు కొమ్మలు ఐదు కొమ్మలు దాకే ఉన్నాయి. ఇప్పుడు చాలా పెద్ద కొమ్మలు, చెట్టు కూడా చాలా పెద్దదైపోయింది. అవి రావటం కర్రకు అందటం లేదండి కోయటానికి, చాలా ఎత్తుగా ఉండేసరికి అందటం లేదు.
చల్లంగా కోసారండి. ఎట్టయితేనేమి ఆ రెండు కాయలు కోసారు. ఇగో ఇవి కూడా కోస్తున్నాను చూడండి, ఎంత పెద్దవిగా ఉన్నాయో. చాలా పెద్దవి, లావు ఉంటాయి, పొడుగు ఉంటాయి, టేస్ట్ బాగుంటాయండి ఈ కాయలు. చూడండి ఎంత లావునున్నాయో చూడండి కాయలు. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.